నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు.
వికారాబాద్ జిల్లా పరిగిలో ఘనంగా మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ. కడప జిల్లా ఎస్ ఉప్పలపాడు గ్రామంలో అద్భుతంగా ధ్యానం, సజ్జన సాంగత్యం. విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అధిక రక్తపోటుపై 2 రోజుల వర్క్షాప్. అనంతపురం జిల్లా తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో ఘనంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన యజ్ఞం. ఆదిలాబాద్ జిల్లాలోని తలమడుగు గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం. ప్రకాశం జిల్లా పోతవరం గ్రామంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ.
ఇక వివరాల్లోకి వెళ్తే,
శాకాహార జగత్తులో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా పరిగిలో మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. పరిగిలోని శ్రీ అమృతాంజనేయ స్వామి దేవాలయం నుండి శాకాహార ర్యాలీ ఉత్సాహంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొని శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారమే అమృతాహారం, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కూకట్పల్లి లక్ష్మితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. కార్యక్రమం ఎంతో విజయవంతంగా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మాంసాహారం మానేయాలి, మాంసాహారం మానేయాలి. ఇక్కడి నుంచి వెళ్తా వ్యాధి ఇద్దరు ఇద్దరు మాత్రమే, ఇద్దరిద్దరు
మన రోగాలు
ఇద్దరిద్దరు.
చిన్న చిన్న రోగాలు, చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల పాపాలే, రకరకాల రోగాలు.
అందరూ 2 నెంబర్స్ లైన్ చేయండి, 2 నెంబర్స్ లైన్లో ఉండండి.
ఓ మనిషి మేలుకో, మాంసాహారం మానుకో. మనిషి మేలుకో.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరులో మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున శాకాహారం నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించి శాకాహారంపై చక్కగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో PMC ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావుతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, వివిధ ప్రాంతాల నుండి విశేష సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు మహావతార్ బాబాజీ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు మహాపట్టణంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర జరుగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. ఏ జీవిని చంపే హక్కు మనకి లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు మిత్రులారా? మాంసాల ద్వారా ఒకటి కాదు, రెండు కాదు, 159 రకాల జబ్బులు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నో పరిశోధన చేసి వెల్లడించింది. కరోనా వంటి భయంకరమైన జబ్బులు కూడా మాంసాహారం ద్వారానే వ్యాపిస్తున్నాయని నిర్ధారించింది. ఇదే విషయాన్ని గత 40 ఏళ్ల క్రితమే జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రపంచానికి అంతా తెలియజేశారు. మాంసం అంటే చచ్చిన శవాలు, అవి ఉండవలసింది శ్మశానంలోనే కానీ మన కడుపులో కాదు. మన కడుపేమన్నా శ్మశానమా మిత్రులారా? ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతున్నాయి, మేకలు తిన్న మానవుడు మంచాల పాలవుతున్నాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి.
గీతా జయంతి సందర్భంగా కడప జిల్లా ఎస్ ఉప్పలపాడు గ్రామంలో PMC ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ధ్యానం, సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా PMC ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. శ్రీకృష్ణుడు అందించిన భగవద్గీత సారాంశాన్ని అమలు చేస్తే మన జీవితం సమూలంగా మారుతుందని తెలిపారు. అలాగే ఆనాపానా సతి ధ్యానం గురించి, బ్రహ్మర్షి పత్రీజీ, బుద్ధ మహాత్ముడి గొప్పతనం గురించి చక్కగా వివరించారు. అలాగే అనేక ఆధ్యాత్మిక అంశాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
కృష్ణుడు అందించిన ఆ భగవద్గీత మనిషి జీవితాన్ని సమూలంగా మార్చేస్తుందండి. ఎంతటి కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా ఒక్కసారిగా మన జీవితం ఎలా మార్చుకోవాలో ఆ గీతలోని సారాంశం మనం గనక అమలు చేసుకుంటూ వెళ్తుంటే అద్భుతంగా మన జీవితం ఆనందమయమైపోతుంది. మరి ఈరోజు లక్షల మంది ధ్యానం చేస్తున్నారు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ 40 సంవత్సరాల క్రితం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ని స్థాపించి ఆయన మానవుడు ప్రతి క్షణము దుఃఖంలో ఉంటున్నాడు, అనారోగ్యాలతో జీవిస్తున్నాడు, కష్టాలు నష్టాలు బాధలు అనుభవిస్తున్నాడు, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అని ఆనాడు బుద్ధ భగవానుడు మహాచక్రవర్తి కొడుకు ఆయన ఎలా అయితే తన రాజ్యంలో ప్రజలు కష్టాల నుంచి బాధల నుంచి దుఃఖం నుంచి ఆ ప్రజల్ని ఎలా బయటపడేయాలని తపన చెందారో, అలాగే పత్రీజీ గారు కూడా తనొక్కడు బాగుంటే కాదు, తన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుండాలి, మానవుడికి ఏది ఏ మార్గం ద్వారా ఆనందం పొందుతాడు అని ఆయన ఎన్నో సొసైటీలు తిరిగారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ క్రమంలో అతిథులుగా పిరమిడ్ సేవాదళ్ తెలంగాణ అధ్యక్షుడు, pmc ట్రస్ట్ ధ్యాన గద్దరు భూపతిరాజు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. సందర్భంగా ఆధ్యాత్మిక గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత పత్రిజీ ధ్యాన మహాయాగం 4 అన్నదానం డొనేషన్ బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ధ్యాన గద్దరు భూపతిరాజును కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ, pmc సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ బంతి శ్రీనివాస్, పిరమిడ్ మాస్టర్లు హరిప్రసాద్, రహీంలు పాల్గొన్నారు.
బంధమీ దేహం. కర్మతో జనుమా జన్మతో కరుమా మర్మము తెలియగా పోతివా. చిన్మయ రూపుని తన్మయ మెరుగక జన్మ దొరికియున్నావా. బంధమీ దేహం ఎందుకు ఈ మోహం ఓ మానవా. బంధమీ దేహం. తల్లిదండ్రులు ఆలు పిల్లలు కలలో విందు నా చందము. తల్లడ మందుచు వెళ్ళెదవెప్పుడో ప్రపంచాన జీవా ఉల్లమే దేహం.
స్పిరిచువల్ టాబ్లెట్స్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అధిక రక్తపోటుపై 2 రోజుల వర్క్షాప్ జరిగింది. ఈ కార్యక్రమంలో spiritual tablets research foundation founder doctor PS Gopalakrishna పాల్గొని అధిక రక్తపోటును ఎలా నివారించవచ్చో అనే అంశం గురించి చక్కగా వివరించారు. అలాగే అధిక రక్తపోటును ఆధ్యాత్మిక కోణంలో ఎలా అధిగమించాలి అనే దానిపైన ధ్యానులకు చక్కగా అవగాహన కల్పించారు. అలాగే ఈ కార్యక్రమంలో అలోపతి డాక్టర్ ప్రాణవేంద్రనాథ్, యోగా గురు చక్రవర్తి, ఆక్యుపెంచర్ డాక్టర్ శ్రీ సత్యనారాయణలు పాల్గొని అధిక రక్తపోటు నివారణపై ధ్యానులకు అవగాహన కల్పించారు. అనంతరం డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణను ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 70 మంది వరకు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో 4 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మిలు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని అందించారు. సందర్భంగా జీవిత సత్యాలను అద్భుతంగా తెలియజేశారు. అలాగే ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ 4 రోజుల ధ్యాన శిక్షణ తరగతుల్లో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన యజ్ఞం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh విచ్చేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం గొప్పతనం గురించి తెలిపారు. శ్రీకృష్ణ భగవానుడు కూడా ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారని తెలిపారు. భగవద్గీతలోని పలు అంశాల ద్వారా ధ్యానులకు ఆత్మ జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. Senior pyramid master Rudrampeta Srinivasulu ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
యోగుల ఇళ్లల్లోనూ బుద్ధిమంతుల ఇళ్లల్లోనూ వానికి జన్మలు వచ్చేట్టుగా చేస్తానయ్యా అంటాడు. కానీ ఈ రకంగా జన్మలు రావడం అనేటువంటిది చాలా దుర్లభమయ్యా అర్జున. కానీ దుర్లభమైనా కానీ కాక నేను వానికి అవకాశం ఇస్తానయ్యా. అటువంటి జన్మలు చాలా దుర్లభతరమైనటువంటి జన్మలయ్యా. దుర్లభతరమైనటువంటి జన్మలైనా కానీ కాక నేను ఆ కుటుంబాల్లో వాడు యోగుల ఇళ్లల్లోనూ బుద్ధి కలిగినటువంటి వాళ్ళ ఇళ్లల్లోనూ కుటుంబాల్లో జన్మించేట్టుగా చేసి ఆ యొక్క యోగ సాధనను వాడు కొనసాగించి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే విధంగా నేను వానికి అవకాశాలు కల్పిస్తూ ఉన్నానయ్యా. నేను భరోసా. ఎందుకు తెలిసిన వాడు ప్రాపంచికమైనటువంటి విధానాల కోసం కోరికల కోసం కాకోకుండా లోపలుండేటువంటి నన్ను చేరడానికి వాడు లోపలికి ప్రయాణం మొదలుపెట్టినాడు కదా. వాడు కాలు జారి పడిపోయినా నేను వాడిని ఎత్తుకుంటానయ్యా, నా దగ్గరికి నేను చేర్చుకుంటాను. వానికి ఆ విధమైనటువంటి అవకాశాలు మిగతా రాబోయేటువంటి జన్మలలో వానికి లభించేట్టుగా చేసి ఆ యోగాన్ని వాడు సాధించి ఆత్మ సాక్షాత్కారం వాడు పొందే విధంగా నేను వానికి అవకాశాలు కల్పిస్తూ ఉంటానయ్యా, నాది భరోసా అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ యోగము ధ్యాన సాధకునికి అద్భుతమైనటువంటి భరోసా పతాక స్థాయిలో చూపిస్తూ ఉంటాడు మేడం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ధ్యానము యోగం అంటే ఎంత గొప్పతనం ఉందని.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో 21 రోజులు సామూహిక ధ్యానం సీనియర్ పిరమిడ్ మాస్టర్ సందేశాలు అందించారు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు senior pyramid master Kashi Vishwanath ధ్యానులకు ఆత్మ జ్ఞానాన్ని అందించారు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవులందరికీ అందించిన అద్భుతమైన జ్ఞానగీత భగవద్గీత అని తెలియజేశారు. భగవద్గీతలోని ఒక్క శ్లోకమైనా అర్థం చేసుకుని ఆచరిస్తే మన జీవితం ధన్యమవుతుందని తెలిపారు. అలాగే భగవద్గీత శ్లోకాల ద్వారా అద్భుతమైన భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆనందము అనేది బాగా తెలుసుకోండి. మనము కేవలము సుఖము అనేది శరీరానికి సుఖ దుఃఖాలు అనేది మనసు సుఖ దుఃఖాలకు మాత్రమే సంబంధించింది. ఆనందం అనే పదము ఏదానికి సంబంధం అంటే ఆత్మకు సంబంధించినది.
నువ్వు ఆత్మకు సంబంధించినది. ఎదుటి వాళ్ళకి ఎప్పుడైతే మేలు చేస్తావో, ఎదుటి వాళ్ళకి ఎప్పుడైతే నువ్వు మంచి చేస్తావో, ఎదుటి వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తావో, ఈ యొక్క ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు, ధ్యానం గురించి, ఈ సాధన గురించి ఎప్పుడైతే వాళ్ళకు తెలుపుతావో, నిజమైన ఆనందాన్ని ఎవరికి వాళ్ళు సొంతంగా వాళ్ళే పొందే మార్గమే ఈ యొక్క ధ్యాన ప్రచారం. ఈ ధ్యాన ప్రచారం ద్వారా విస్తారంగా ప్రతి ఒక్కరూ ఆనందపడతారు. వాడికి డబ్బు లేదు అనుకో, డబ్బు ఇస్తే వాడు కాసింతగా దాన్ని కొద్ది వరకు వాడు ఉపయోగించుకుంటాడు.
గీతా జయంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలోని తలమడుగు గ్రామంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం నిర్వహించారు తలమడుగు గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలోని ప్రతి అక్షరంలో జీవం ఉందని తెలిపారు. భగవద్గీత మనం ఎలా జీవించాలి అనే జ్ఞానాన్ని అందిస్తుందన్నారు. భగవద్గీత ఎంతో పవిత్రమైన గ్రంథమని ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఎందుకు గొప్పది భగవద్గీత అంటే, భగవద్గీత మనల్ని ప్రతి అక్షరంలో జీవం ఉంది, ప్రాణం ఉంది. భగవద్గీతలోని ప్రతి అక్షరంలో ప్రాణం ఉంది. మన జీవితానికి జీవం పోసే జ్ఞానం ఉంది. కాబట్టి ఏ తప్పులు చేయకుండా, ఎవరిని నిందించకుండా, ఏ పాపపు కర్మ అంటకుండా ఎలా ఉండాలో నేర్పే అమ్మ కంటే నాన్న కంటే అందరికంటే ఉత్తమమైన జ్ఞానాన్ని అందులో భగవానుడు మన కోసం ఇచ్చాడు. కాబట్టి అందుకనే అది అంత పవిత్రమైంది. అంటే జనన మరణ చక్రం నుంచి విడుదల చేసే ఏకైక గ్రంథం ఏదన్నా ఉంది అంటే భగవద్గీత. అందుకని అది గొప్పది. అందుకని ఈరోజు ఏ గ్రంథానికి పుట్టినరోజు లేదండి. కోకొల్లలున్నాయి మన దగ్గర గ్రంథాలు. నలంద తక్షశిల యూనివర్సిటీలో కొన్ని లక్షల వేల గ్రంథాలు మన యోగులు, మునులు, ఋషులు వారి యొక్క జ్ఞానాన్ని రాసి మనకి యూనివర్సిటీని పెట్టిండ్లు.
మహావతార్ బాబాజీ జన్మదినం సందర్భంగా చిత్తూరులోని శ్రీకాంత్ స్కూల్లో పిరమిడ్ మాస్టర్ మోహన దంపతుల ఆధ్వర్యంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో senior pyramid master GC Balaji పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు కథల ద్వారా, ఉదాహరణల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత జీసీ బాలాజీని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
క్రీస్తు శకం 203వ సంవత్సరం నుంచి ఆయన 2203వ సంవత్సరంలో ఆయన జన్మించారని చెప్తారు. ఆయన పేరు నాగరాజు, ఈ భౌతిక శరీరానికి పెట్టిన పేరు. మరి అలా ఉన్న ఆయన చిన్నప్పుడే ఒకసారి పిల్లలతో ఆడుకుంటూ, అంటే మామూలుగా పొలాల దగ్గర పోయి ఆడుకుంటారు కదా, సరే ఒక బావి ఉంది, బావి గట్టున వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఆడుకుంటా ఉండేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళల్లో ఆ గ్రూప్లో ఒక అబ్బాయి ఆ బావిలో పడిపోవడం జరిగింది. ఆ బావిలో పడిపోవడము జరిగింది. మరి ఎవరికి ఈత రాదు, పైన వాళ్ళందరికీ, అంత చిన్న పిల్లలే, ఎవరికి ఈత రాదు. కానీ ఈ అబ్బాయి నాగరాజు ఏం చేశాడు, దూకేశాడు.
ప్రకాశం జిల్లా పోతవరం గ్రామంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం చక్కగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా senior pyramid master Nannuri Vasanthi, Nannuri శ్రీనివాసరావులు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. గత జన్మలో చేసిన పాపాలే రోగాలు అని, పుణ్యాలే భోగాలు అని తెలిపారు. ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలని తెలియజేశారు. ధ్యానంలో ఏదైనా సాధ్యమే అని స్పష్టం చేశారు. అనంతరం జ్ఞానదాత నన్నూరి వాసంతిని ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనకు అనేక మంది వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటారు. క్యాన్సర్ తగ్గిందని చెప్తారు, షుగర్ తగ్గిందని చెప్తారు, బీపీ తగ్గిందని చెప్తారు. ఏదైనా సాధ్యమే. ఎప్పుడు దానికి తగ్గ సాధన ఉండాలి. ఒక అరగంట చేసి ఎప్పటి నుంచో ఉన్న ఎన్ని పోవాలంటే పోవు. ఎందుకు? పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. అంటే గతంలో చేసినటువంటి పాపాలే రోగాలు. చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు, పుణ్యాలే భోగాలు. కాబట్టి మరి ఆ కర్మలు ఒక పొట్టేలు అనుకుంటే, మరి ఈ ధ్యానం ఒక పొట్టేలు అనుకుంటే రెండిట్లో ఏది విజయం సాధిస్తుంది? కర్మల శాతం ఎక్కువ ఉండి ధ్యాన సాధన తక్కువ ఉంటే ఆ జబ్బు పోదు. కర్మల శాతం తక్కువ ఉంది, ధ్యాన సాధన ఎక్కువ ఉంది, అప్పుడు ఆ విజయం అనేది వస్తుంది, ఆ జబ్బు తొలగిపోవడం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికైనా వ్యాధి ఉందనంటే అది మనం తెచ్చుకున్నదే. ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలు. మనం ఏమంటాము? వాళ్ళ వల్ల వచ్చింది నాకు ఈ బీపీ, వాళ్ళు నాకు కోపం తెప్పించారు, వాళ్ళు నాకు నష్టం చేశారు, వాళ్ళ వల్ల నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి ఇతరుల పైన మనం ఆరోపిస్తూ ఉంటాం.
యానాంలోని యానం ఎర్ర గార్డెన్స్ పిరమిడ్లో ప్రతి నెల ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతలుగా టెక్కి రామగుందం దంపతులు ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి ధ్యానులకు చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
రోజు అన్నీ ఆలోచిస్తున్నాం. ఎవరన్నా ఒకరు ఒకసారి మనం పెడితే 100 సార్లు మనమే ఆలోచిస్తున్నాం వాళ్ళ కోసం. వాళ్ళు ఒకసారి అన్నారండి, కానీ మనం ఎన్నిసార్లు ఆలోచిస్తున్నామండి? మనకి ఎరుకుంది. ఎవడన్నా నన్ను తిట్టారనుకోండి, ఆడనేసి వెళ్ళిపోతాడు పాపం. ఆడిని తెల్లవారులు ఆడిని ఊహించుకుంటాం. మరి తెల్లారాడు ఎక్కడన్నా కనపడితే ఇంకా కక్ష వచ్చేది, ఒరే నువ్వు నన్ను అలా అన్నావు, ఇలా అన్నావే, నువ్వు ఇలా అన్నావే, దానివల్ల అనారోగ్యాలు అంటండి సార్ చెప్పారు. ఆలోచనలే అనారోగ్యాలు. మనం జ్ఞానంలోకి వచ్చాక ఏమవుతుందో తెలుసండి, బాబోయ్ ఆడంటే అన్నారే, గత జన్మలో నేను ఏమన్నా అనుకుంటాను, లేకపోతే ఈ జన్మలో నేను ఎవరిని బాధ పెట్టుంటాను, ఈ రూపంలో నన్ను వచ్చి తిడుతున్నారు ఓకే అని డీసెంట్ అయిపోయి చక్కగా ధ్యానం చేసుకుంటాం. కాసేపు కుదరకపోవచ్చు, తర్వాత సైడ్ అయిపోతాం మనశ్శాంతి వస్తుంది. ఆడంటే అన్నాడని మనం ఇంకేమన్నాం అంటే జ్ఞానం వచ్చింది కదా మనకి. జ్ఞానం లేని వాళ్ళు వాళ్ళు పోతారు, వాళ్ళ ఫీలింగ్ పోతుంది. మనం వాళ్ళని వెంటనే కేకేసి వెళ్తలేదండి, ఎందుకంటే మనకు తెలిసిపోయింది, అర్థమైపోయింది ఏదైతే అది వస్తుందని. ఏదైతే నువ్వు ఇచ్చేవో మళ్ళీ నీకు తిరిగి అదే తిరిగి వస్తుంది మనకి అర్థమైపోతుంది, అది తెలుసు. అలాగా మనం ఎప్పుడైనా సరే అండి ఆత్మజ్ఞానులు ఎవరి జోలికి వెళ్ళకూడదు.
వనపర్తి పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గాంధీ చౌక్లోని శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ప్రతి ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Sudini Jaipal Reddy పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ధ్యానానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, ధ్యాన సేవ చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
నాకు తగిన సామర్థ్యం ఉంది, క్యాపబిలిటీ ఉంది, నేను దేన్నైనా సాధించగలను, నాకు ఎవరి సహాయం, ఎవరి కరుణ, ఎవరి జాలి, ఎవరి ప్రేమ, ఎవరి కోసము మనం ఆశించకూడదు, ఎక్స్పెక్టేషన్ చేయకూడదు. అది జీవితంలో ఒక బలహీనతగా మారిపోతుంది. సో ఆ బలహీనత మనల్ని ఏం చేస్తుందంటే కుంటుపడగొడుతుంది అనమాట. అంటే మన ఎదుగుదలను ఆపేస్తుంటుంది అనమాట. మన వెనుక ఎవరో ఉంటేనే మనం ఇది చేస్తాము, మన వెనుక ఎవరో మనల్ని దొబ్బుతేనే మనం ఆ కార్యం చేస్తాము. సో కాబట్టి ఈ డిపెండెన్సీ అనేది ఒక రోగం లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరి మీద ఎప్పుడు మనం డిపెండెన్స్ కాకూడదు. డిపెండెన్స్ అనేది మన బలహీనతను ఇంకా బలహీనంగా చేసి మనల్ని అధోగతి పాలు చేస్తుంది.
PSSM ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తక్కెళ్లపాడు బైపాస్ రోడ్లో గల శ్రీ రామస్వామి బాబావారి ఆశ్రమంలో సామూహిక ధ్యానం సత్సంగం డిసెంబర్ 3న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా PSSM Guntur జిల్లా అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.